హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లోను ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో, మాటకొస్తే దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాల్లో ప్రస్తుతం ఉన్న రాజకీయ వాతావరణం చూస్తే రాజకీయ పార్టీలు ఒకరినొకరు ప్రత్యర్థులుగా కాకుండా శత్రువులుగా చూసుకుంటున్న వాతావరణం కనపడుతోంది. శత్రువులుగా ఒకరిపై ఒకరు దాడులు చేసుకుంటున్న వాతావరణం కనపడుతోంది. ఒకరి మొహం ఒకరు చూసుకోలేని పరిస్థితి కనపడుతోంది. సో ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత తెలంగాణ ప్రాంతానికి సంబంధించి కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి సంబంధించి కావచ్చు, అదే పరిస్థితి మనం చూస్తున్నాం, ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. తెలంగాణలో కాస్త బెటర్, ఆంధ్రప్రదేశ్లో ఇది మరీ ఎక్కువగా కనపడుతోంది. తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంలో ఇక్కడ ప్రతిపక్ష నేతలకు సంబంధించి ఆహ్వానాలు అందాయో లేదో కూడా తెలియని పరిస్థితి. ప్రతిపక్షాలకు సంబంధించిన నేతలు ఎవరు? సో అప్పుడు ముఖ్యమంత్రిగా పనిచేసిన 10 ఏళ్ల పాటు, దాదాపు 9.5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారంలో మనకి కనపడలేదు. ఈవెన్ కేసీఆర్ గారు రెండుసార్లు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా కూడా ప్రతిపక్ష నాయకులకు సంబంధించిన అటెండెన్స్ కనపడదు. సో అలాగే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంలో కొంత సహృద్భావ వాతావరణం 2014లో కనపడింది. కానీ 2019 ఎన్నికల నాటికి అప్పుడు ముఖ్యమంత్రిగా పనిచేసి ఆ ఎన్నికల్లో ఓటమి పాలైన చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారానికి అటెండ్ అవ్వడం మనకి కనపడలేదు. సో సేమ్ టైం మొన్న చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన అటెండెన్స్ కూడా కనపడలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేస్తే ఆయన ఫోన్ కూడా తీయలేదు అంటూ బయటికి లీక్లు వచ్చాయి. అధికారికమా కాదా అనేది మనకు తెలియదు. బట్ ఆయన అటెండ్ అవ్వలేదు ఆ కార్యక్రమానికి. సో కేవలం అది ప్రతిపక్షాలకు సంబంధించిన కార్యక్రమం, కొత్తగా అధికారంలోకి వచ్చిన పార్టీకి సంబంధించిన కార్యక్రమంగానే కనపడింది తప్ప రాష్ట్రంలో ఒక కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు దాన్ని రెస్పెక్ట్ చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా ప్రతిపక్షాలకు, పార్టీలకు కూడా ఉంటుంది. సో అటువంటి వాతావరణం ఉండడం అవసరం. ఆ తరహా వాతావరణం ప్రజాస్వామ్యానికి మంచిది. ఆ తరహా వాతావరణం ఒక ఆరోగ్యకరమైన వాతావరణంగా ఉంటుంది. ఆ తరహా వాతావరణం ఉంటే పై స్థాయిలో ఉన్న నాయకులు ఆ తరహా హెల్దీ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయగలిగితే గ్రామ స్థాయిలో కావచ్చు, ఇంకా క్రింది స్థాయిలో కావచ్చు, రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులంతా కలిసిమెలిసి ఉండడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. సిద్ధాంతపరమైన వైరుధ్యాలు తప్ప మనం శత్రువులం కాదు అని క్రింది స్థాయిలో ఉన్న పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు కూడా భావించడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. అలా కాకుండా నాయకులు ఈ రకంగా ఎడమొహం పెడమొహంగా ఉంటూ పోతే, సో ఒకరినొకరు గౌరవించుకోలేని పరిస్థితి ఉంటే అది కింది స్థాయి వరకు వెళ్ళి మరిన్ని శత్రుత్వాలకు, మరిన్ని ఘర్షణలకు కారణమవుతుంది. ఇక్కడ పర్టికులర్గా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన నాయకులు నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది, ఫాలో అవ్వాల్సింది నవీన్ పట్నాయక్ని. naveen patnaik సుదీర్ఘకాలం 2.5 దశాబ్దాలకు పైగా ఒరిస్సాని అప్రతిహాసంగా పరిపాలిస్తూ వచ్చారు. ఆయన ఓటమి ఎరగని నాయకుడిగా ఉన్నారు. సో అటువంటి నాయకుడు 2.5 దశాబ్దాల తర్వాత మొన్న ముఖ్యమంత్రి పీఠాన్ని కోల్పోవాల్సి వచ్చింది. ముఖ్యమంత్రి పీఠాన్ని కోల్పోయిన సందర్భంగా ఎన్డీఏ అక్కడ అధికారంలోకి వచ్చింది తొలిసారి. సో ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు చాలా పెద్ద ఎత్తున అక్కడికి వచ్చారు. ఆ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అమిత్ షా గారితో పాటు మరికొంతమంది పెద్దలు కూడా ఆ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆ కార్యక్రమానికి naveen patnaik గారు అటెండ్ అయ్యారు. తనను ఓడించిన పార్టీ భారతీయ జనతా పార్టీ, ఆ పార్టీకి సంబంధించిన నాయకుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తుంటే అది ఎన్డీఏ కూటమికి సంబంధించిన వేడుకగా కనపడుతుంటే, సో అక్కడకు naveen patnaik గారు రావడం అనేది ఈ తరం రాజకీయ పార్టీలు, ఈ తరం పర్టికులర్ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన రాజకీయ పార్టీలు ఆ విషయాన్ని చూసి, ఆ దృశ్యాన్ని చూసి ఖచ్చితంగా చాలా చాలా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇక్కడ కేసీఆర్ గారు కావచ్చు, సో వీళ్ళంతా కూడా పనిచేసిన ముఖ్యమంత్రుల పదవీ కాలం కంటే ఎక్కువ కాలం పనిచేశారు, కంటిన్యూస్గా గెలుస్తూ వచ్చారు naveen patnaik. సో ఆయనకి లేని ఈగోలు, ఆయనకి లేని ఇబ్బందులు మనకెందుకు అని ఈ నాయకులు ఖచ్చితంగా ఆత్మ విమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంత సుదీర్ఘకాలం పనిచేసిన వ్యక్తి గౌరవంగా ఒక తనను ఓడించిన పార్టీకి సంబంధించిన అభ్యర్థి ప్రమాణ స్వీకారం చేస్తుంటే అక్కడికి వచ్చి ఆశీర్వదించే అంత పెద్ద మనసు చూపారు అంటే సో అది ఖచ్చితంగా అందరూ ఆదర్శంగా తీసుకోవాల్సింది, ఫాలో అవ్వాల్సింది. ఆ తరహా వాతావరణం, ఒరిస్సా తరహా వాతావరణం, naveen patnaik తరహా రాజకీయ చతురత తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన నాయకుల్లోనూ ఉండాలని, రావాలని, అటువంటి ప్రయత్నాలు చేస్తారని, చేయాలని కోరుకుందాం.